నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammam TV. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొలువుదీరిన ఇరవై రోజుల్లోనే మేనిఫెస్టోలో ప్రకటించిన ఆరు గ్యారంటీల పథకాలను అమలుకు శ్రీకారం చుట్టింది అని, అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు వర్తిస్తాయి అని, ఇప్పటికే రెండు గ్యారంటీల పథకాలు అమలు జరుగుతూ ఉందని, ఇది నిజమైన పేదవాడి ప్రభుత్వమని పొంగులేటి ప్రధాన అనుచరుడు మేకల మల్లిబాబు యాదవ్ పేర్కొన్నారు. కామేపల్లి మండలం జోగుగూడెం, గరిడేపల్లి గ్రామాల్లో ప్రజాపాలన గ్రామ సభల్లో మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో పేదలకు ఇండ్లు, రేషన్ కార్డులు, విద్యోగ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ నూట ఎనిమిది పథకాలు మంజూరయ్యాయని, ఇప్పటి వరకు ఏ పేద ప్రభు ఏ ప్రభుత్వం కూడా పేదవాడిని గుర్తించలేకపోయారని, కొత్త రేషన్ కార్డులు మంజూరు అవుతాయని, గ్రామ సభలలో దరఖాస్తులు ఇవ్వలేకపోయినప్పటికీ మండల కార్యాలయంలో ఇవ్వవచ్చునని, ఇది నిరంతర ప్రక్రియ అని, పేదల రాజ్యం అంటే ఇందిరమ్మ రాజ్యమని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎండిఓ, ఏఈఓ, హెల్త్ అధికారులు, సర్పంచ్లు భగవాన్ నాయక్, ధరావత్ రామ్జీ, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, అధికారులు, అనధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
గ్రామానికి ఇప్పుడు డిసిసిబి డైరెక్టర్ గారు రావడం జరిగింది. డైరెక్టర్ గారు ఈ మన ఈ ప్రజాపాలన మీటింగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి గ్రామ ప్రజలందరికీ కూడా కొన్ని మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాము.
నమస్కారం. ఈనాటి ప్రజాపాలన గ్రామ సభ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎంపీడీఓ గారు, ఎన్ఆర్ఈజిఎస్ ఏపీఓ గారు, అధికారులకు, సెక్రటరీలకు, ఈజీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్లకు, డీలర్లకు, ఎలక్ట్రీషియన్స్, పత్రికా విలేకరులకు, ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి విచ్చేసినటువంటి అందరికీ కామేపల్లి మండలం తరపున హెల్త్ వారికి, మరి కామేపల్లి మండలం తరపున ప్రభుత్వం తరపున ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మీకు తెలియంది కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై రోజులు దాటిందంటే ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, పొంగులేటి సీనన్న గారు మరి ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టి మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి మరి ఎప్పుడో ఇంకా మూడు నెలలు పడుతుందో, ఆరు నెలలు పడుతుందో, ఐదు సంవత్సరాలు పడుతుందో అని చెప్పి మీరు ఏదైతే డౌట్ పడతా ఉన్నారో ఆ డౌట్ని అంతా కూడా మరి నిన్ననే ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకొని ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీలో కూడా గ్రామ సభలు పెట్టి మరి ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఆరో తారీఖు వరకు ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మరి ఏదైతే మనకి ఇలా పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేదు, మరి అదేవిధంగా మనకి ఇంతవరకు ఇల్లులు కూడా లేవు.
మరి ఆ రోజు ఈ కామేపల్లి మండలంలో కూడా కోరం కనకయ్య గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి ఆ కామేపల్లిలో హరిచంద్రాపురం, శ్రీరామనగర్ తండా, సాతానుగూడెం, ముచ్చర్ల, మరి కెప్టెన్ బంజర్లో మరి ఇవ్వటం జరిగింది ఇల్లు తప్ప ఇంతవరకు ఎక్కడ కూడా ఇల్లు లేవు. ఒక్కొక్కళ్ళ ఇంట్లో పిల్లలకు పెళ్లి చేసుకొని మరి ఇద్దరు ముగ్గురు పిల్లలైనప్పటికు ఇంతవరకు రేషన్ కార్డు లేనటువంటి పరిస్థితి. మరి ఈ పేదవాళ్ళన్ని బాధలు కూడా పాదయాత్రలో రేవంత్ రెడ్డి గారు తెలుసుకొని మరి ఇవన్నీ కూడా మనం ఏదైతే ఆరు గ్యారంటీలు పెట్టాము అని చెప్పి మరి ఆరు గ్యారంటీలను ఎమ్మటే ప్రభుత్వం ఏర్పాటు కాగానే మహిళలకు మీకు ఉచిత బస్సులో ప్రయాణం చేసేటువంటి మరి అవకాశం కల్పించారు. మరి దాంతోపాటు తతిమ అన్నీ కూడా అమలు చేయాలని ఈరోజు గ్రామ సభ పెట్టి ఈ గ్రామ సభలోనే ప్రభుత్వమే మీకు ఒక అప్లికేషన్ తయారు చేసి మరి ప్రభుత్వమే పంపిస్తా ఉంది. ఇది మీరు పోయి జిరాక్స్ తీసుకోవాలన్నా కొనుక్కొచ్చుకోవాలన్నా చాలా ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉండేది. అయినా సరే ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు మరి అధికారులకి ఆదేశాలు ఇచ్చి మరి నిన్నటికి ఇవాళకి ఈ పేపర్స్ అన్ని కూడా తెప్పించి మనకి ఈ రోజు ఇక్కడికి ఈ గ్రామ సభ పెట్టారు. ఈ గ్రామ సభలో మనం వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతి ఇల్లు లేని వాళ్ళు మరి ఇంటికి ఇందుట్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మరి చాలా మంది భర్తలు కోల్పోయి నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా పింఛన్ రాని వాళ్ళు ఉన్నారు. మరి యాభై ఏడు సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వీరందరూ కూడా వినియోగించుకోవడానికి ఈ యొక్క ఫామ్స్ ఇచ్చారు. మరి అదే విధంగా మరి ఈరోజు రెండు వందల యూనిట్లు కాలిస్తేనే మరి కరెంటు కూడా ఫ్రీ. మరి ఆ రెండు వందల యూనిట్లు కాల్చుకోవడానికి కూడా మీరు ఒక కరెంటు బిల్లు నెంబర్ వేసి మీ ఆధార్ కార్డు దీన్ని పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి రేషన్ కార్డులు లేని వాళ్ళు ఆందోళన చెందాల్సిన పని లేదు. మన మీడియాలలో రేషన్ కార్డు కూడా పెట్టాలంటే చాలా మంది ఆందోళన చెందుతా ఉన్నారు. ఆధార్ కార్డు మీరు పెట్టినట్టయితే మీకు రేషన్ కార్డు వస్తుంది. మీకు రేషన్ కార్డు వచ్చిన తక్షణమే ఇల్లుకు కూడా పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా మహిళలకి ఇరవై ఐదు వందల రూపాయలు ఏదైతే ప్రభుత్వం ఇస్తా అని చెప్పారో మరి వాటికి కూడా ఈ రోజు మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి. మరి అదేవిధంగా మరి మీ రైతులకి పదిహేను వేలతో పాటు కౌలు రైతులకి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పారు. మరి అది కౌలు రైతులు అంటే మనం అంతా కూడా ఇప్పుడు కౌలు తీసుకుంటాం, పంటలు పండించుకుంటున్నాం. కానీ ఎక్కడ కూడా కౌలు రైతు కాగితాలు రాంచుకోడు రైతు దగ్గర. ఇక నుంచి కౌలు తీసుకున్నటువంటి ప్రతి రైతు కూడా మరి ఆ రైతు దగ్గర నేను కౌలు తీసుకున్నా, మీ భూమి ఇన్ని ఎకరాలు ఇంత తీసుకున్నా అని చెప్పి మీరైతే ఏదైతే అగ్రిమెంట్ రాంచుకుంటారో ఆ అగ్రిమెంట్ కనుక దీనికి మీరు జాయింట్ చేసి ఇప్పుడు కాదు, ఈ రోజు కాదు, మళ్ళీ రాబోయేటువంటి రోజుల్లో కూడా మన ఎండి ఆఫీసులో ఎప్పుడు నిరంతర ప్రక్రియ ఇది. ఈ ఒక్క రోజుతోటే ఈ రోజు ఏమి ఈ స్కీమ్ ఏమి ఆగదు. ఈ యొక్క ప్రజాపాలన అనేది ఈ యొక్క ప్రభుత్వం ఉన్నంత కాలం నడుస్తూనే ఉంటది. మీరు ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు. మీరు ఎండి ఆఫీసులో ఇచ్చుకోవచ్చు, కలెక్టర్ ఆఫీసులో ఇచ్చుకోవచ్చు. మరి మన సమస్యలన్నీ పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం మరి ఒక ఏర్పాటైనటువంటి ఒక నెల లోపులోనే ఇంత మౌనవంతమైనటువంటి కార్యక్రమం పెట్టినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం అందరం కూడా రుణపడి ఉంటూ మన సమస్యలు పరిష్కరించుకోవాలి. మీరంతా కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. మరి త్వరలోనే ఇది ఆన్లైన్ చేస్తారు.
మరి ఇచ్చినాం, ఇంతకుముందు కాగితాలు ఇచ్చారు, మరి గృహ ఇళ్ళకని పెట్టారు, అవన్నీ కూడా పెట్టామని మీరు అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆన్ ఆన్లైన్ చేయాలి అధికారులు. చేసిన తర్వాత మళ్ళీ మీ కాడికి వస్తారు. మీరు ఆన్లైన్ చేశారు, అప్లికేషన్ పెట్టుకున్నారు, ఇగో మీరు దీనికి ఎలిజిబుల్ అవుతారు, దీనికి ఎలిజిబుల్ కారని చెప్పి అధికారులు కూడా మీకు అదే ఇంటిమేషన్ ఇస్తారు. ఫస్ట్ విడతలో ఇల్లు వస్తాయి. మరి ఇక క్రమేపీ క్రమేపీ అందరికి కూడా ఇల్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మరి మీరంతా కూడా ఈ యొక్క అవకాశాన్ని మరి ఇన్ని వినియోగించుకోవాలని మరి అధికారులు కూడా ఈ రోజు ఇప్పుడే ఎండిఓ గారు చెప్తా ఉన్నారు. ఇలా తెల్లారుజామున ఐదు గంటల నుంచి వచ్చి కూడా మేము మా అధికారులు మేము ఇక్కడ పెట్టాము, కౌంటర్లో పెట్టాము, ఇక్కడ అన్ని తీసుకున్నాం. ఇక్కడ ఒకవేళ తీసుకోపోయినా కూడా మా ఎండి ఆఫీస్లో తీసుకుంటాం. మరి ఇంకా రోజుకి రెండు, ఉదయం రెండు గ్రామ పంచాయతీలు, సాయంత్రం రెండు గ్రామ పంచాయతీలు, రోజుకి నాలుగు గ్రామ పంచాయతీలలో కూడా తీసుకోవాల్సినటువంటి మరి ఈ కార్యక్రమం ఉన్నది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని మనమంతా కూడా పేదలంతా కూడా వినియోగించుకోవాలి. ఈ యొక్క పేదల ప్రభుత్వం ఏదంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. గతంలో ఇందిరమ్మ ప్రభుత్వంలో మనందరం కూడా ఇల్లు వచ్చినాయి, ఇందిరమ్మ ప్రభుత్వంలోనే మనకి రేషన్ కార్డులు వచ్చినాయి. మరి ఇప్పుడు కూడా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఇక్కడెక్కడ తొందరపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకోవాలి. మరి సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి, మాజీ మరి సర్పంచ్ ఎంపీటీసీ గారికి అందరికి కూడా మరి కామేపల్లి మండలం తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున, పొంగులేటి సీనన్న తరపున, కోరం కనకయ్య గారి తరపున మరి ఇంతమంది వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. అందరికి కూడా, అధికారులకు కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై కాంగ్రెస్.